Modi పరిపాలన ప్రపంచానికి ఆదర్శంగా నిలిచిందని బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి రమేష్ అన్నారు. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజలు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. గ్రామ గ్రామాన పార్టీని బలోపేతం చేస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజలు వినియోగించుకొని ఉపాధి వైపు అడుగులు వేయాలని కోరారు.
ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలన ప్రపంచం మొత్తం ఆదర్శంగా తీర్చుకుంటుంది. అదేవిధంగా మూడో మూడవసారి భారత ప్రధానమంత్రిగా ఎన్నుకున్న ఈ భారతదేశ ప్రజలందరికీ నా తరపున, సిద్దిపేట జిల్లా భారతీయ జనతా పార్టీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, రాబోయే భవిష్యత్తులో కూడా పార్టీని ఎనలేని కృషిగా చేస్తామని చెప్పేసి, సిద్దిపేట జిల్లాని ఒక టాపులో నెంబర్ వన్గా భారతీయ జనతా పార్టీ నిలుస్తుందని చెప్పేసి ఆశ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా పార్టీ బలోపేతానికి గ్రామాల వారీగా కానీ, మండల వారీగా కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీ స్థానిక సంస్థలు ఏవైతుందో జెండా ఎగురవే దిశగా ముందుకు నడుస్తూ ఉంటాం. ప్రజల ప్రజల కోరిక మేరకు వారికి ఏ ఆపదున్నా, ఏ సమస్య ఉన్నా సిద్దిపేటను మేము ఒక ఆదర్శంగా భారతీయ జనతా పార్టీని రూపుదిద్ది పేద ప్రజలకు కేంద్ర ప్రభుత్వం పంచుతున్న ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజలు చేరవేసే దిశగా ముందుకు సాగుతామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.